ఈ లోకంలో నిన్ను అందరూ ఇష్టపడుతున్నారు అంటే నువ్వు నీకు నచ్చినట్లు బ్రతకడం లేదని అర్థం. అందరూ నిన్ను ద్వేషిస్తున్నారు అంటే వారికి నచ్చినట్టు నువ్వు చేయడం లేదని అర్థం. కొంతమందికి మాత్రమే నచ్చుతూ మిగతా వారికి నువ్వు నచ్చడం లేదు అంటే నువ్వు నీలా బ్రతుకుతున్నావని అర్థం. అందరినీ సృష్టించిన ఆ దేవుడే అందరికీ నచ్చడు. ఆ భగవంతుడు సృష్టించిన మనుషులు మనం. ఇక మనమెంత? అందరితో నువ్వు బాగుండాలని అనుకుంటావు, అలాగే జీవిస్తుంటావు. కానీ నీ చుట్టూ ఉన్న కొంతమంది నీలో ఉన్న ఆ మంచితనాన్ని చేతకాని తనంలా భావిస్తారు. ఆ మంచితనాన్ని వాడుకుని నిన్ను వాడుకోవాలని చూస్తారు. వారికి అవసరమైనప్పుడు వారందరూ నీతో ఉంటారు. అదే నీకు అవసరమైనప్పుడు నీకు వారి దగ్గర నుంచి మంచినీళ్ళు కూడా దొరకవు. ఈ జీవితం చాలా చిన్నది. ఈ అతి చిన్న అందమైన జీవితాన్ని వేరొకరిని ఒప్పించడానికో లేదా మెప్పించడానికో అస్సలు జీవించుకు. ఎదుటి వారి కోసం అస్సలు బ్రతకకు. స్వార్థపూరితమైన ఈ ప్రపంచంలో ఎవరికి వారే యమునా తీరే. కాలు జారి కింద పడితే ఏమాత్రం కనికరించదు ఈ లోకం. నువ్వు వెళుతున్న దారి చీకటైతే నీ నీడ కూడా ఆ సమయాన మటుమాయమైపోతుంది. ఒక్కసారి చేయి జారి దూరమైతే ఎప్పటికీ ఎన్నటికీ దరికి చేరదు ప్రేమ. అందుకే నిన్ను మాత్రమే నువ్వు నమ్ముకో. నీ జీవితంలో వెలుగును నింపుకోవడం కోసం నువ్వు ఒక చిరుదీపాన్ని వెలిగించుకో. అలా వెలిగించిన చిరుదీపమే దారి పొడవునా నీకు తోడై ఉంటుంది. నీతో పాటు నిన్ను అనుసరించి వచ్చేవారికి దిక్సూచిలాగా కనిపిస్తుంది. ఆయుధం లేకుండా ఒక్క చుక్క రక్తం చిందించకుండా ఎదుటి మనిషిని చంపగలిగేది నాలుక. బ్రతికి ఉండగానే ఒక మనిషిని శిలగా మార్చేది మోసం. తెలివైన వాడిని కూడా పిచ్చివాడిగా మార్చేది ద్రోహం. అందుకే వీటితో చాలా జాగ్రత్తగా ఉండు. జీవితంలో కొన్ని సందర్భాల్లో ఒంటరిగా నడవడం చాలా కష్టంగా ఉండవచ్చు. కానీ నిజానికి ఆ ఒంటరితనమే నీకు డబ్బు విలువ, సమయం విలువ, మనుషుల యొక్క విలువను తెలియజేస్తుంది. నిన్ను నీకే సరికొత్తగా మళ్ళీ పరిచయం చేస్తుంది. నీ దగ్గర ఉన్న డబ్బుతో పరుపును కొనవచ్చు, కానీ నిద్రను ఏమాత్రం కొనలేవు. ధనంతో విలాసవంతమైన వస్తువులను కొనవచ్చు, కానీ సంతోషాన్ని మాత్రం కాదు. డబ్బుతో దేవాలయాన్ని కొనవచ్చు, కానీ దేవుణ్ణి కాదు. దాచిపెట్టి దాచిపెట్టి చివరకు ఏం చేస్తావు? శరీరం మీద చివరు కప్పే గుడ్డకు జేబు అయినా ఉండదు. సమాజానికి తను చేసే మేలే మానవునికి చివరగా దక్కే నిజమైన సంపద. ఎంత సంపాదించామన్నది ముఖ్యం కాదు, సంపాదించిన దానితో ఎన్ని మంచి పనులు చేశామన్నదే ముఖ్యం. ఎదుటి వారికి అనవసరంగా కష్టాన్ని కలిగించడం ఎంత పాపమో, ఎదుటి వారి కష్టాల్ని తీర్చడం కూడా అంతే పుణ్యం. ప్రతి ఒక్కరి జీవితం ఏమాత్రం అందంగా ఉండదు. నల్లేరు మీద నడకలా అసలే సాగిపోదు. ఈ లోకంలో అందరి జీవితాలు పడిలేచే కెరటాలే, నిరంతరం సతమతమవుతూ ఎన్నో జీవిత యుద్ధాలే. అందుకే నువ్వు పోరాటం చెయ్యాలి యోధుల్లా, నిలబడాలి ఓ ధీరుల్లా.
పోరాడి నీ ప్రయత్నంలో విజయం సాధించాలి ఓ తిరుగులేని విజేతలా. ఈరోజు నీ జీవితం కష్టంగా ఉండవచ్చు, రేపు ఇంకా కష్టంగా ఉండవచ్చు. ఈరోజు నీ చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీ జీవితం మీద ఉన్న ఆశను ఏమాత్రం వదిలిపెట్టబోకు. నువ్వు చేసే ప్రయత్నంలో అసలే రాజీ పడబోకు. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే అది వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతకాలమే అది నీతో ఉంటుంది. ఏది ఎప్పుడు నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవాలో అప్పుడే అది నిన్ను వదిలేసి వెళ్ళిపోతుంది. ఇందులో దేన్ని కూడా నువ్వు ఎంత ప్రయత్నించినా సరే అస్సలు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది మాత్రం ఒక్కటే, నీతో ఉన్నంత వరకు ఉన్న వాటి విలువను తెలుసుకోవడం. సముద్రం చూడడానికి అందరికీ ఒకేలా కనిపిస్తుంది. కొందరికి దాని నుండి చేపలు లభిస్తే మరికొందరికి విలువైన ముత్యాలు లభిస్తాయి. మరికొందరికి కేవలం కాళ్ళు మాత్రమే తడుస్తాయి. మన జీవితం కూడా అంతే. మనం దేనికోసమైతే గట్టిగా ప్రయత్నిస్తామో అదే మనకు మన జీవితంలో లభిస్తుంది. నీలో ఉన్న బలం నలుగురికి తెలిసేలా ఉండాలి, కానీ బలహీనతలు మాత్రం నీలోనే గోప్యంగా ఉండాలి. నవ్వాలనుకుంటే నలుగురితో కలిసి నవ్వు, ఏడవాలనుకుంటే ఒంటరిగా ఉన్నప్పుడు ఏడువు. ఒంటరిగా నవ్వితే నీకు పిచ్చి అంటారు, నలుగురిలో ఏడిస్తే నీది నటన అంటారు. నీకు నువ్వుగా గొప్పోడివని నలుగురిలో చాటింపు వేసుకోకు, దానివల్ల నువ్వు చులకనైపోతావు. అలా అని నిన్ను నువ్వు గట్టోడివని అనుకోకపోతే నలుగురిలో వెనకబడిపోతావు. అందుకే చెప్పుకోవడం మీద కాకుండా పని చేయడం మీద నీ దృష్టిని కేంద్రీకరించు. అప్పుడు నువ్వు ఏమీ మాట్లాడకపోయినా పక్కోడు నిన్ను చూసి వాడు చాలా గట్టోడు రాని అంటాడు. జీవితంలో నటించడం తెలిసిన వాడికి ప్రాణం పోయినా ప్రేమించడం అసలు తెలియదు. ప్రాణంగా ప్రేమించే వారికి ప్రాణం పోతున్నా సరే అస్సలు నటించడం రాదు. ఈ కలికాలంలో నిజాలు మాట్లాడేవాడు పిచ్చివాడు, నోటికొచ్చిన అబద్ధాలు మాట్లాడేవాడు అందరికీ ఆప్తుడు, సహాయం చేసేవాడు సన్నాసి, నటించేవాడు నారాయణుడు, నలుగురిని మోసాలు చేసేవాడు దేవుడు. కానీ నిజాయితీగా ఉండేవాడు ఎప్పుడూ ఒంటరివాడే. ఈ జీవితంలో గెలుపు ఓటమి నీది. పడిపోతే లేవాల్సింది నువ్వు, నీ జీవితాన్ని జీవించాల్సింది నువ్వు, బాధను భరించాల్సింది నువ్వే, భయపడితే ధైర్యం చెప్పుకోవాల్సింది కూడా నువ్వే. ఎదుటివారు నీ జీవితాన్ని కేవలం చోద్యం చూసినట్టు చూస్తారంతే. వీలైతే ఎగతాళి చేస్తారు, కుదిరితే అవమానిస్తారు. అందుకే నువ్వు ఎవరిని కూడా అంతగా పట్టించుకోవద్దు. నోరు లేకుండానే నోరారా పలకరిస్తుంది, కళ్ళు లేకుండానే శాసిస్తుంది, చేతులు లేకుండానే ఒక ఆట ఆడిస్తుంది, కాళ్ళు లేకుండానే నడిపిస్తుంది, లేని బంధాలను అమాంతం కలిపేస్తుంది, ఉన్న బంధాలను కూడా దులిపేస్తుంది. అదే మనసు లేని మనీ, మనిషి చేసిన మనీ.
ఒక స్త్రీ ఒక తాగుబోతు వాడితో బ్రతకవచ్చు, ఒక తిరుగుబోతు వాడితో కూడా బ్రతకవచ్చు, ఒక పని చేత కాని వాడితో బ్రతకవచ్చు, ఒక కసాయి వాడితో కూడా బ్రతకవచ్చు. కానీ ప్రతినిత్యం అనుమానించే వాడితో కలిసి బ్రతకడం చాలా కష్టం. అది దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ వంటిది. నువ్వు ఎదుటి వాడికి సహాయం చెయ్యి, వారి నుంచి తిరిగి ఏమీ ఆశించకు. మంచిగా మాట్లాడు, కానీ మాటలతో మాయ చేయకు. ప్రేమించు, కానీ నటించకు. నమ్మకంగా ఉండు, నమ్మించు, కానీ నమ్మక ద్రోహం మాత్రం అస్సలు చెయ్యకు. నిజాయితీగా జీవించు. నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ నిన్ను నమ్మిన వారిని అస్సలు మోసం చెయ్యకు. ఒక పక్షి చెట్టు మీద కూర్చొని పక్కనే ఎగురుతున్న తేనెటీగను గమనిస్తూ ఉంది. దాని కష్టాన్ని చూసి, తేనెటీగ, నువ్వు ఎంతో కష్టపడి సంపాదించిన తేనెను ఈ మనిషి తీసుకెళ్ళిపోతున్నాడు, నీకు ఏమాత్రం బాధగా లేదా అని అడిగింది. దానికి తేనెటీగ పక్కున నవ్వి, తేనెను సంపాదించడం ఒక కళ. మనిషి నేను పోగేసిన తేనెను దొంగిలించగలడు, కానీ నాలో ఉన్న ఈ కళను దొంగిలించలేడు. నా దగ్గర ఉన్నదంతా తీసుకుపోయినా మళ్ళీ తిరిగి దాన్ని సంపాదించగలనన్న నమ్మకం నాకు ఉన్నంతకాలం కోల్పోయిన దాని గురించి బాధపడుతూ కూర్చోవడం అనవసరం అని సమాధానమిచ్చింది ఆ తేనెటీగ. అందుకే మనకు మన మీద నమ్మకం ఉండాలి. మనలో ఉన్న టాలెంట్ మీద, మన మాట మీద మనకు నమ్మకం ఉండాలి. అప్పుడే జీవితంలో ఏం కోల్పోయినా తిరిగి మళ్ళీ దాన్ని సంపాదించుకోవచ్చు. అందుకే జీవితంలో ఏం కోల్పోయినా మనలో ఉన్న ధైర్యాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అస్సలు కోల్పోకూడదు. ప్రేమ జీవితంలో వరమా శాపమా అని కొందరిని అడిగితే దాన్ని దక్కించుకున్న వారు వరం అంటారు, దాన్ని కోల్పోయిన వారు శాపం అంటారు. నిజానికి ప్రేమ అనేది ఒక అందమైన అనుభూతి. ప్రేమలో గెలిచినా ఓడినా మనసును తట్టిన అనుభూతి, మరణం వరకు మర్చిపోలేని అనుభూతి. ప్రేమలో గెలిస్తే నిజమై పక్కనే ఉంటుంది. ఒకవేళ ఓడిపోతే ఎదగూటిలో పదిలమైన జ్ఞాపకంలా కొలువుంటుంది. అదే ప్రేమంటే.